నమస్తే అండి. నా పేరు Dr D Sai Sandeep, consultant neurologist, Krishna Hospital. ఓపీడీలో కామన్గా అడిగే క్వశ్చన్, స్ట్రోక్ రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతుంటారండి. జనరల్గా మనకి స్ట్రోక్కి మూడు ముఖ్య కారణాలు ఉంటాయండి. ఒకటి ఒత్తిడి, దీర్ఘకాలిక ఒత్తిడి. రెండు షుగరు, బీపీ లేదా వేరే హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఒత్తిడి ఉన్న వాళ్ళు మనకి ఒత్తిడి ఏ కారణాల వల్ల వస్తుంది అని తెలుసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేయడం, మంచి డైట్ హ్యాబిట్స్ ఫాలో అవ్వడం, రెగ్యులర్గా ఒక 6 to 7 hours daily sleep తప్పకుండా నిద్రపోవడం వంటివి చేయాలి. షుగరు, బీపీ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా మంత్లీ కానీ 3 మంత్లీ వన్స్ కానీ షుగరు, బీపీ కరెక్ట్గా చెక్ చేసుకొని రెగ్యులర్గా టాబ్లెట్స్ తీసుకుంటూ ఉండాలి. సో ఈ జనరల్గా మోస్ట్ కామన్ అండి ఇవి, వీటి వల్లే మనకి స్ట్రోక్ వస్తుంది. సో ఇవి కనుక కరెక్ట్గా కంట్రోల్ చేసుకొని రెగ్యులర్గా టాబ్లెట్స్ తీసుకుంటే స్ట్రోక్ని మనం ప్రివెంట్ చేయొచ్చు అండి. సో అందరూ అంటుంటారు కదా, "Prevention is better than cure" అని. సో ముందు ఈ జాగ్రత్తలు తీసుకుంటే వీలైనంత వరకు మనం స్ట్రోక్ని ప్రివెంట్ చేయొచ్చు. Thank you.
మరిన్ని వివరాలకు 9030350325 నెంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.